హాయ్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Haritha Harivillu. ఈరోజు చాలా చాలా పవిత్రమైన రోజు ఏంటో తెలుసా? కార్తీక మాసం. ఈ నెల మొత్తం శివయ్యకు చాలా ప్రీతికరమైంది. అందుకే ఈ కార్తీక మాసంలో శివలింగానికి అభిషేకం చేస్తుంటే మహాదేవుణ్ణి అనుగ్రహం మనకు తప్పకుండా లభిస్తుంది. శివలింగాన్ని ముందుగా శుద్ధ జలం, పాలు, పెరుగు, నెయ్యి, తేనె మరియు పంచామృతాలతో శివలింగానికి మన చేతుల మీదుగా అభిషేకం. అభిషేకం అంతా చేసేటప్పుడు వీలైతే శ్రీరుద్రం, చమకం లేదా కనీసం 108 సార్లు ఓం నమ శివాయ మంత్రాన్ని జపించాలి. అభిషేకం పూర్తయింది. ఈ శివలింగం ఎంత ప్రశాంతంగా తేజస్సుగా కనిపిస్తుందో చూడండి. చివరిగా ధూపం దీపం చూపించి మనం సిద్ధం చేసుకున్న నైవేద్యం సమర్పించి భక్తితో నమస్కరించుకోవాలి. కార్తీక మాసంలో ఇలా ప్రతిరోజు శివయ్యకు అభిషేకం చేసుకోవడం వలన మన జీవితంలోని కష్టాలు, ఆటంకాలు తొలగిపోయి సుఖ సంతోషాలు, ఆరోగ్యం లభిస్తాయి. ముఖ్యంగా శివయ్య అనుగ్రహం మనపై, మన కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది.
ఈ కార్తీక మాసం మీరు కూడా తప్పకుండా శివలింగానికి అభిషేకం చేసుకోండి. నేను చెప్పింది మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మర్చిపోకండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.
ఓం నమః శివాయ.